పోరాటం నుంచి, తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నుంచి అనేక దశాబ్దాలుగా ఈ తెలంగాణ ప్రాంతంలో, భారతదేశంలో ఒక అస్తిత్వంతో బతుకుతున్నటువంటి లంబాడీలపై జరుగుతున్నటువంటి కుట్ర. ఈరోజు తెలంగాణ లంబాడీలు రిజర్వేషన్ వాళ్ళు దొడ్డదారిన వచ్చిరని చెప్పి పిటిషన్ వేసిర్రు సోయం బాపురావు గారు, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు. అయ్యా తెల్లం వెంకట్రావు, సోయం బాపురావులు, మీకు సోయి ఉందా అని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలా త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ రాజ్యాంగబద్ధంగా ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం ప్రత్యేక వేషధారణ, ప్రత్యేక భాష, ప్రత్యేక సంస్కృతి, ప్రత్యేక ఆవాసాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటేనే వాళ్ళు గిరిజనులు అని చెప్పి రాజ్యాంగంలో ఉంటే, త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ద్వారా ఇవాళ నిజాం రాజ్యంలోనే స్వాతంత్రం కంటే ముందే, రాజ్యాంగం ఏర్పడటం కంటే ముందే లంబాడీలు ఎస్టీ జాబితాలో ఉండి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పుడు కొన్ని కుట్రల వల్ల నిజాం రాష్ట్రం నుంచి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోకి ఎంటర్ అయ్యే క్రమంలో ఇవాళ మేము ఇరవై సంవత్సరాల పాటు రిజర్వేషన్ కోల్పోయినాం. అప్పుడు ఉండేటువంటి ఇందిరాగాంధీ గారు ఏరియా రిస్ట్రిక్షన్ ఏరియా బిల్ అని చెప్పి అమెండ్మెంట్ తీసుకొచ్చి ఒకే ప్రాంతంలో ఒకే భాష ఒకే వేషంలో ఉండేటువంటి లంబాడీలు సుగాలీలు ఎస్టీలో ఉంటే లంబాడీలు ఎస్టీలో లేదని చెప్పి రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్లో అమెండ్మెంట్ చేసి రాష్ట్రపతి ముద్ర ద్వారా ఎంటర్ అయినటువంటి మా మీద ఇలా లంబాడీలు ఎస్టీలు కాదని చెప్పి దుష్ప్రచారం చేసి ఇటీవల మీరు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిర్రో అది ఎంత దౌర్భాగ్యకరం. అది మీ వ్యక్తిగత కుట్రగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఇది ఆదివాసీ లంబాడీలకు ఉండేటువంటి గొడవ కాదు. ఆదివాసీ లంబాడీలు తండాలలో, గూడాలలో, తెలంగాణ ప్రాంతంలో అన్నదమ్ములుగా కలిసే ఉన్నాం. కానీ నీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం సోయం బాపురావులు, తెల్లం వెంకట్రావులు చేస్తున్నటువంటి కుట్ర అని చెప్పి పరిగణించి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాం. రానుండేటువంటి కాలంలో ఇలా మీ బట్టలు ఊడదీసి తెలంగాణ ప్రాంతం నుంచి తరిమి కొట్టేటువంటి లక్ష్యాన్ని తెలంగాణలో ఉండేటువంటి లంబాడీలు ఈ కాకతీయ యూనివర్సిటీ వేదికగా పూనుకుంటామని చెప్పి కూడా హెచ్చరిస్తా ఉన్నాం. అందుకో భాగంగానే సెప్టెంబర్ తొమ్మిదిన ఇలా అంబేద్కర్ విగ్రహం నుంచి మా ఆత్మగౌరవ సూచికైనటువంటి ఠాను నాయక్ విగ్రహం వరకు జరిగేటువంటి ఆత్మగౌరవ ర్యాలీలో లంబాడీలు లక్షలాదిగా వేలాదిగా తరలి రావాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వినోద్ లోక్ నాయక్, తెలంగాణ రిజర్వేషన్ పరిరక్షణ జేఏసీ.